జై శ్రీరామ్. ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా రాచర్ల మండలం
పోగొట్టుకొని కొత్తలను అని చెప్పినాడు. వాడికోసారి చేస్తున్నాం కొత్తలను.
గుంటుపల్లి గ్రామంలో హరే రామ సప్తాహం సంక్రాంతి పండగ సందర్భముగా ఏకాహం ఇరవై నాలుగు గంటలు గురువారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల వరకు హరే రామ సప్తాహం.
మేము ఇంకోసారి పోతాం, ఇంకోసారి పోతాము.
పలుకూరు గురువుగారు బేతంచెర్ల శిష్యుడు కలిసి ఆంజనేయ స్వామి రామాలయం సన్నిధానమునందు హరే రామ సప్తాహమునకు హార్మోనియం వాంచడానికి ఇక్కడ ఆహ్వానితులుగా వచ్చేశారు.
ఎవరు కావచ్చు ఈ ప్రోగ్రాం పోతామంటే మాకేం పోతాడా ఏమిటోడు
పలుకూరు గురువు గారు హనుమంతప్ప గారు, శిష్యుడు భజన కృష్ణయ్య గారు ఇక్కడికి వచ్చేసి ఉన్నారు.
వస్తానే.
కావున చిన్న పల్లెటూరు అయినా చాలా పవిత్రంగా ఉన్నది. చూడండి, ఈ పల్లెటూరు గుంటుపల్లె. ఈ గుండు అంత పొలము, ఎప్పుడో కుండ, దీన్ని పాలగుండు అంటారంట. చుట్టూ పొలాలే, కొండే లేదు. కానీ ఈ పొలంలో ఆ గుండు ఒక్కటి పడింది. ఈ గుండు పేరు పాల గుండు అంటారంట. చూడండి, ఊర్లో కూడా పురాతన విద్య, అన్ని చిన్న చిన్న పిడికిడి రాళ్లతో సదరంగా ఎక్కడే కానీ లొక్కు కానీ ఒబ్బు కానీ లేదు. ఎంత వాటంగా కట్టారో. ఇప్పుడు దాదాపు ఎనభై తొంభై ఏళ్ళ నాటి మిద్దె ఎంత సదరంగా ఉన్నది చూడండి. చిన్న రాళ్ళు అన్నీ ఉంటారు రాళ్ళు, అయినా సిమెంటు లేదు, ఏమీ లేదు, ఎట్లా ఉన్నది, పిల్లర్ లేదు, ఇంత నీట్గా ఉన్నది. అప్పటి పనితరాలు. జై.